Hi guys, welcome back to Aadhya vlogs twenty twenty two. నేను ఈరోజు మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చెప్పబోతున్నాను. కేవలం ఒక టెన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసేయచ్చు దీన్ని. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఇది మనం చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేయచ్చు. కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మరి ఇదేంటో అనుకుంటున్నారా? బియ్యం పిండి దోశ. ఇది క్రిస్పీగా కొంచెం సాఫ్ట్గా రావాలంటే ఎలానో చూసేయండి. Let's get start the video. ముందుగా ఒక కప్పు తీసుకోవాలి. నిండా బియ్యం పిండిని అయితే తీసేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత. నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అందులోకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. ముందుగా జీలకర్ర వేస్తున్నాను. జీరా వేసిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఆనియన్తో పాటు పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర వేసేసుకోవాలి. ఇక్కడ మీరు క్యారెట్ తురుము కూడా వేసేసుకోవచ్చు. ఇది మన బియ్యం పిండితోనే ఊతప్ప అని కూడా అనొచ్చు. కాకపోతే ఇది కొంచెం క్రిస్పీగా వస్తుంది. అండ్ క్రష్ చేసిన అంటే లైట్గా కచ్చా పచ్చాగా దంచిన మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు యాడ్ చేయడం వల్ల దోశలు అనేటివి క్రిస్పీగా వస్తాయి. సో నేను క్రష్ చేసిన మెంతులు వేసాను. దాంతోపాటు one half table spoon salt వేసాను. ఇంకా తక్కువగా ఉంటే వేసేసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి పిండిని. ఇందులో కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుంది. అండ్ చిక్కగా కాకుండా కొంచెం లూజ్ లూజ్గానే పిండిని అయితే కలుపుకోవాలి. ఎందుకంటే పెంక మీద పోస్తే క్రిస్పీగా రావడానికి, మెత్తగా పోస్తే అలానే అతుక్కుపోతుంది పెంకకి, అస్సలు వెళ్ళదన్నమాట. సో మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఈ ఉండలు కూడా ఏం రావు, గోధుమ పిండిలా సతాయించదు కూడా, ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్ అయితే. కొంచెం మంచిగా కలుపుకోవాలి వాటర్ యాడ్ చేసుకుంటూ. అండ్ ఇక్కడ మీరు సాల్ట్ కావాలంటే కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ టేస్ట్ చూస్తే మనకు అర్థమైపోతుంది కదా ఎంత పడుతుందని చెప్పేసి. కొంచెం సాల్ట్ ఎక్కువైంది అని అనిపిస్తుంది అనుకో, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇన్ కేస్ మీకు ఎక్కువైంది అనిపిస్తే అందులోకి ఇంకొంచెం బియ్యం పిండిని యాడ్ చేసి వాటర్ యాడ్ చేసేసుకోండి. అండ్ సింపుల్గా అయిపోతుంది అన్నమాట. సో ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి జారుడు జారుడుగా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ నేను మిర్చి వేసుకున్నాను కదా, మంచిగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ కారం అనేదంతా పిండికి పట్టేస్తుంది. లేదంటే విడివిడిగా జస్ట్ మిర్చిని పక్కకు పడేస్తాం కదా, అట్లా కాకుండా కొంచెం కారం అనేది యాడ్ అవ్వాలంటే అలా ప్రెస్ చేస్తూ కలపాలి. మనం రైతాని ఎలా చేస్తామో అలా అలా అన్నమాట. సో పిండి చూసారు కదా మంచిగా కలిసిపోయింది. ఒక టెన్ మినిట్స్ అట్లా రెస్ట్లో ఉంచేసిన నేను. ఉంచిన తర్వాత ఇంకా స్టవ్ పైన బౌల్ పెట్టేసుకోవాలి, అదే దోశ ప్యాన్ పెట్టేసుకొని దానికి కొద్దిగా స్పాచులా ఉంటుంది కదా అది, దాంతో లైట్గా ఆయిల్ అట్లా అప్లై చేస్తూ, అప్లై చేసిన తర్వాత మనం దీనిపైకి పిండిని మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా పోసేసుకోవాలి. సింపుల్గా వచ్చేస్తుంది. కాకపోతే ఫస్ట్ దోశకి మనం కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే పెంక బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా దోశ మీకు నచ్చిన షేప్లో పోసేసుకోండి. ఏ షేప్ అయితే ఏంది తినడానికి అంతే కదా. అండ్ ఇప్పుడు నేను దోశ అయితే పోసేసినాను. దాని మీదకి వెళ్ళి మీకు కావాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేసుకోండి. ఇలా చేయడం ద్వారా కొంచెం క్రిస్పీనెస్ కూడా ఎక్కువగా వస్తుంది. ఇది మంచిగా క్రిస్పీగా వస్తుంది చూడండి. లో ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను కదా. ఇంకా సాఫ్ట్గా కూడా ఎలా చేయాలో ముందు ఇంకొక అంటే చూస్తే తెలుస్తుంది ప్రాసెస్. ఇందులోనే చూసారా, విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో మంచిగా క్రిస్పీగా ఇలా పైనకు వచ్చేసింది కదా. చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది ఇలా అనే అనేయగానే. సో ఎక్కువ కష్టం కూడా ఏం లేదు కదా. ఆల్మోస్ట్ డౌన్ సైడ్ అయితే కాలిపోయింది కాబట్టి ఇలా టర్న్ చేసుకోరి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, మాస్ క్రిస్పీగా ఉంది దోశ అయితే. క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం అంటే లావుగా మందంగా పోసుకుంటే ఇట్లా ఈ దోశ అయితే మనము సాఫ్ట్గా ఉంటుంది. సో యాజ్ యూజువల్ అన్ని ప్రాసెస్లు ఇలా చేసుకోవాలి. క్రిస్పీగా కావాలంటే అలా, లేదంటే ఇలా చేసేసుకోండి. సో సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయినాయో కదండి చూడండి. అందులో మంచిగా కొత్తిమీర ఫ్లేవరు, ఆనియన్ ఫ్లేవరు ఇట్లా తింటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఉండే ఈ బియ్యం పిండి అట్లు అయితే రెడీ అయిపోయాయి. వీటిని అట్లు అయినా అనొచ్చు, లేదు అనుకుంటే కూడా అనొచ్చు. సో సింపుల్గా ఉండే ఈ ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది కదా. నేను మీరు సైడ్కి ఏ కర్రీ ఉంటే ఆ కర్రీతో తినొచ్చు, లేదంటే వట్టిగా తినొచ్చు, లేదంటే ఏదైనా పికిల్ ఉంటే తినొచ్చు. That's all for today. Thank you for watching. Bye bye.